భారీ వర్షాల వల్ల బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు ముప్పేట దాడి చేయడంతో ఏలూరు జిల్లా రైతులు తీవ్రంగా నష్టపోయారు. 2 నెలల వ్యవధిలో 3 సార్లు వరదలు ముంచెత్తడంతో చేతికి రావాల్సిన పంట నీటిపాలైందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. మురుగునీటి వ్యవస్థ సరిగా లేకపోవడంతో గండ్లు పడి వరద ఒక్కసారిగా పొలాల్ని ముంచెత్తింది. 15 రోజులుగా వేలాది ఎకరాల్లో వరి పొలాలు నీటిలో నాని కుళ్లిపోతున్నాయి. కళ్ల ముందే కష్టమంతా నీటిపాలైందని రైతులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎకరాకు 15,000 నుంచి 20,000 వరకు నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు.
3 ఎకరాలు ఉడిచానండి. ఏం ఆధారం లేదు. రోడ్డు మునిగి రామనేరు వచ్చి మునిగిపోయిందండి సాయంత్రం. పెట్టుబడి కాడ 30 వేలు అయింది ఎకరానికి. ఏం ఆశ లేదండి అక్కడ దాన్ని ఆధారం. కౌలుదారుడు కార్డు ఏమని అంటున్నాడు. అప్పు తీసుకొచ్చి పెట్టాను బాబు 30 వేలు ఎకరానికి. సాయంత్రం ఆశ లేదండి, ఏం లేదండి, నాకు ఆశ లేదు. ఇదే చేయను బాబు, ఏం లేదు. పీకుడు పీకుడు అయిపోయింది, ఏం పని లేదు, ఏం పని చేయదండి. అబ్బాయి నీళ్ళు పోయినా ఏం పని చేయదు, టేకుడు కుళ్ళిపోయిందండి మొత్తం. ఇప్పుడు వేసేది ఏం లేదు. డిసెంబర్లోనే ఏమన్నా పైరు వేయాల్సి వస్తే విత్తనాలు బొత్తనాలు ఆకు గోకు ఎప్పుడు పని లేదండి.
నాది 12 ఎకరాలు చేయనండి. ఇక్కడి నుంచి అది అక్కడ దాకా చివరి దాకా మునిగిపోయిందంతా నాది ఎట్టి పెట్టి. ఇది ఎఫెక్ట్ అండి. రామలేరు వచ్చింది, అటు నుంచి ఈ చెరువులకి కూడా నీళ్లు అటు చెరువుల కిందకి లాక్క ఆ నీళ్లు మొత్తం కూడా ఇటు వచ్చి ఇటు దిగి ఇటు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు రామలేరు వస్తుంది, ఆగిపోయింది. ఈ నీళ్లు ఆగట్లేక ఇప్పుడు ఈ రామలేరు శాంతం ఆగిపోతే అప్పుడు ఈ శాలలో నీళ్లు బయటకు వెళ్తాయి, లేకపోతే వెళ్ళవు. ఎకరానికి 20,000 మొత్తం బలం పని కూడా అయిపోయిందండి. కంప్లీట్ బలాలు వేసి నేనే ఊడ్చి కూడా అప్పటికి 76 రోజులు అయింది.
6 ఎకరాల పొలం ఊడ్చామండి. 6 ఎకరాల పొలంకి ఎకరానికి 25,000 కాడికి అయినాయి. వాళ్ళ ఎందుకు పనికి రాదు, రూపాయి రాదు. ఇక మాకు వరద వచ్చిందండి. చేపల చెరువులు ఇక డ్రైనేజీలు పూడికి మాలన మాకు వరద వచ్చింది. వరద వచ్చి వాడు 15 రోజులు అయింది. 15 రోజులు కుళ్ళిపోయింది. ఆఖరి పొట్టకోట కూడా వేసేసాను నేను. ఏమి పనికిరాదు, నాకేం ఆధారం లేదండి. కట్టుబడి చేంజ్ చేస్తున్నాను నేను. 1,20,000 దాకా అయిందండి నాకు. బంగారం బ్యాంకులో పెట్టి తీసుకున్నానండి. డ్రైనేజీ లాక్కే వచ్చింది. ఇట్టా పెట్టి ఇట్టా వరద డ్రైనేజీలు ఇవన్నీ పొంగిపోయి అసలు వెళ్ళటానికి దారి లేవు. చేపల చెరువు తవ్వేశారు, అది కూడా ఇటు గండిపడి ఆ వరదంతా కూడా ఇటు తిరిగి రావాల్సిందే కానీ వాళ్ళ కిందకి దారి లేదు. దానివల్ల మాకు ప్రాబ్లం వచ్చింది. నాకు ఎవరు వెనకమాల చూసేవాళ్ళు లేరు. మరి ఏదైనా న్యాయం చేయమని చెప్పండి.